నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం బుదపెస్ట్ హంగేరీలో జరిగిపోయిన నలభై ఐదో చెస్ ఒలింపియాడ్లో రౌండ్ టూలో బోర్డ్ టూలో యురుగ్వేకి యుక్రెయిన్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇక్కడ యురుగ్వేని రిప్రజెంట్ చేస్తుంది ఆండ్రెస్ రోడ్రిగస్, అలాగే యుక్రెయిన్ని రిప్రజెంట్ చేస్తుంది వాసిలీ ఇవాన్చుక్. ఈ ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి నేను మీకు వాసిలీ ఇవాన్చుక్ గురించి కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు. కానీ ఇక్కడ యురుగ్వేన్ ప్లేయర్ అయిన ఆండ్రెస్ రోడ్రిగస్ గురించి చెప్పాలంటే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో యురుగ్వే నుంచి వచ్చిన టాప్ ప్లేయర్ అనమాట. అలాగే రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో జరిగిన ఫీడే వరల్డ్ కప్కి క్వాలిఫై కూడా అయ్యారు. కానీ ఫస్ట్ రౌండ్లోనే బోరిస్ గెల్ఫెండ్ చేతిలో ఓడిపోయి ఎలిమినేట్ అయిపోయారు. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసిద్దాం. ఆండ్రెస్ రోడ్రిగస్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e four, king's pawn opening, pawn to c five, Sicilian defense, knight f three, open Sicilian, pawn to d six, pawn to d four, c captures d four, knight captures d four, knight f six, knight c three, pawn to a six, Sicilian Najdorf. ఈ పొజిషన్లో ఆండ్రెస్కి కామన్ మూవ్స్ ఏంటంటే బిషప్ జీ ఫైవ్ లేకపోతే రుక్ జీ వన్. కానీ ఈ పొజిషన్లో ఆండ్రెస్ ఆడిన move pawn to H three, దీన్ని Adams attack అంటారు. దీనికి ఇవాన్చుక్ ఇచ్చిన response pawn to e six. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ ఆండ్రెస్ని ఇన్వైట్ చేస్తున్నారు తన జీ పాన్ని ఇలా జీ ఫోర్కి, జీ ఫోర్ నుండి జీ ఫైవ్కి ఇలా పుష్ చేయమని. అప్పుడు ఇవాన్చుక్ తన నైట్ని డి సెవెన్కి ఇలా మూవ్ చేస్తారు. ఆ తర్వాత అక్కడ నుండి సి ఫైవ్ కానీ లేకపోతే ఈ ఫైవ్ కానీ ఇలా మూవ్ చేయొచ్చు. దీనికి ఆండ్రెస్ ఇచ్చిన response pawn to G four, knight f to d seven, bishop e three, pawn to b five. Ivanchuk queen side ఎక్స్పాన్షన్ని కొనసాగిస్తున్నారు. దీనికి ఆండ్రెస్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ డి టూ. ఈ పొజిషన్లో ఆండ్రెస్ క్వీన్ సైడ్ క్యాజింగ్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో ఇవాన్చుక్కి బిషప్ ఈ సెవెన్ అనేది నోన్ మూవ్. కానీ ఈ పొజిషన్లో ఇవాన్చుక్ ఆడిన మూవ్ బిషప్ బి సెవెన్. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి ఆండ్రెస్ ఇచ్చిన response pawn to a three.
ఈ మూవ్తో ఆండ్రెస్ ఇవాన్చుక్ తన బీ పాన్ని ఇలా బీ ఫోర్కి పుష్ చేయనీయకుండా ఆపుతున్నారు. దీనికి ఇవాన్చుక్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ బీ సిక్స్. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా సి ఫోర్కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు ఆండ్రెస్ యొక్క క్వీను బిషప్ ఫోర్క్ అవుతాయి. దీనికి ఆండ్రెస్ ఇచ్చిన response Andres castles queen side, knight eight to D seven, king B one, rook C eight, bishop G five, queen C seven, pawn to F four, pawn to H five, G captures H five, rook captures H five, pawn to H four. ఈ మూవ్తో ఆండ్రెస్ ఇవాన్చుక్ యొక్క రుక్ని బ్లాక్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఇవాన్చుక్ తన రుక్తో బోర్డ్ పైకి ఇలా వెళ్ళాల్సి వస్తుంది. దీనికి ఇవాన్చుక్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ సి ఫోర్. ఈ మూవ్తో ఇవాన్చుక్ ఆండ్రెస్ యొక్క క్వీన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. దీనికి ఆండ్రెస్ ఇచ్చిన response bishop capture C four. కానీ ఈ పొజిషన్లో ఆండ్రెస్ కానీ క్వీన్ ఈ టూ అనే మూవ్ ఆడారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Queen E two, knight captures B two. ఈ పొజిషన్లో ఆండ్రెస్ రోడ్రిగెస్ ఇబ్బందుల్లో ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. ఇవాన్చుక్ ఆడిన నైట్ సి ఫోర్ అనే మూవ్కి ఆండ్రెస్ ఇచ్చిన response bishop capture C four, queen capture C four, rook H three, defending the C three knight. దీనికి ఇవాన్చుక్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ ఎఫ్ సిక్స్. అలా కాకుండా ఈ పొజిషన్లో ఇవాన్చుక్ తన బీ పాన్ని బీ ఫోర్కి పుష్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Pawn to B four, A captures B four, queen captures B four, queen E two, rook H eight, knight D five. ఇప్పుడు ఈ డి ఫైవ్లో నైట్ని క్యాప్చర్ చేయకూడదు. ఒకవేళ క్యాప్చర్ చేశారంటే అప్పుడు ఇవాన్చుక్ చెక్మేట్ అయిపోతారు. Queen C five, rook C three, queen A seven, knight C seven check. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ లేవు కాబట్టి రుక్ని సాక్రిఫైస్ చేయాల్సిందే. Rook capture C seven, rook capture C seven. ఈ పొజిషన్లో ఆండ్రెస్ తన క్వీన్ని ఇలా సి ఫోర్కి మూవ్ చేయొచ్చు. ఆ తర్వాత రుక్ని సి ఎయిట్కి ఇలా మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు. ఇంకొన్ని మూవ్స్లోనే ఇవాన్చుక్ చెక్మేట్ కూడా అయిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. ఆండ్రెస్ రోడ్రిగెస్ ఆడిన రుక్ హెచ్ త్రీ అనే మూవ్కి ఇవాన్చుక్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ ఎఫ్ సిక్స్. దీనికి ఆండ్రెస్ ఇచ్చిన response pawn to F five. కానీ ఆండ్రూ ఆడవలసిన మూవ్ పాన్ టు ఈ ఫైవ్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. పాన్ టు ఈ ఫైవ్. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ పరిస్థితి అంత బాగాలేదు.
D capture c five, knight D captures b five. ఇది knight sacrifice. A captures b five. ఒకవేళ ఆ నైట్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures F six. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ చెక్మేట్ అయిపోతున్నారు. కాబట్టి ఇవాన్చుక్కి ఈ బిషప్ని క్యాప్చర్ చేసేంత టైం అయితే లేదు. Queen d four, rook d three. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ గేమ్ని రిజైన్ చేసి వచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో ఇవాన్చుక్ ఆడిన నైట్ ఎఫ్ సిక్స్ అనే మూవ్కి Andres pawn to e five అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన move pawn to f five, pawn to e five attacking the d four knight. Bishop captures f six, G captures f six, knight b three, pawn to b four, A captures b four, bishop captures c four. దీనికి ఆండ్రస్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ ఏ ఫైవ్. కానీ ఇక్కడ బెస్ట్ మూవ్ ఏంటంటే ఆండ్రస్కి నైట్ క్యాప్చర్ సి ఫోర్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Knight capture c four, queen capture c four, rook c three. ఈ పొజిషన్లో ఇవాన్చుక్కి మూవ్స్ ఫైండ్ చేయడం కొంచెం కష్టమైన పని. Queen a eight, queen f two. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే ఇవాన్చుక్ కంటే ఆండ్రస్ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. ఇవాన్చుక్ ఆడిన బిషప్ క్యాప్చర్ సి ఫోర్ అనే మూవ్కి Andres knight capture c four అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన మూవ్ నైట్ ఏ ఫైవ్. ఇప్పుడు ఇవాన్చుక్కి ఒక అవకాశం దొరికినట్టే తన గేమ్ని తిరిగి తెచ్చుకోవడానికి. Queen captures b four, queen e two, bishop captures f five. ఇది రుక్ సాక్రిఫైస్. దీనికి ఆండ్రస్ ఇచ్చిన response queen captures h five. కానీ అలా కాకుండా ఈ పొజిషన్లో ఆండ్రస్ కానీ రుక్ ఈ త్రీ అనే మూవ్ ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. రుక్ ఈ త్రీ. ఇది హెచ్ ఫైవ్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసే అంత మంచి మూవ్ అయితే కాదు. రుక్ బి ఎయిట్. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ ఏం థ్రెట్ చేస్తుందంటే క్వీన్ క్యాప్చర్స్ బీ టూ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీన్ని ఆపడానికి ఆండ్రస్ ఆడవలసిన move knight c four, defending queen captures b two checkmate, rook captures h four, knight e four, rook capture c four, rook capture c four, bishop capture c four, queen capture c four, rook c eight, pawn to b three, pawn to f five, queen d five, rook capture c four, queen capture c four, queen capture c four, B capture c four. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ ఎక్స్చేంజ్ డౌన్లో ఉన్న ఈ పొజిషన్లో ఇవాన్చుక్ త్రీ పాన్ అప్లో ఉన్నారు. King e seven, rook f one, pawn to f four. ఈ పొజిషన్లో Andres base of the pawn చైన్ని attack చేయలేరు. అలాగే ఇవాన్చుక్ ఈ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Ivanchuk ఆడిన బిషప్ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్కి ఆండ్రెస్ ఇచ్చిన response queen captures H five. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో ఇవాన్చుక్ ఈ గేమ్ని కంప్లీట్గా విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో ఇవాన్చుక్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో ఇవాన్చుక్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి,
బిషప్ జీ ఫోర్.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఒక్కసారి ఈ పరిస్థితిలో ఆండ్రెస్ యొక్క పీసెస్ని చూడండి. ఈ నైట్ అటాక్లో ఉంది, ఈ నైట్ అటాక్లోనే ఉంది. అలాగే క్వీన్ వల్ల బీ టూలో ఉన్న పాన్ పిన్ అయిపోయింది. అలాగే బిషప్ వల్ల ఆండ్రెస్ యొక్క క్వీన్ అటాక్లో ఉంది, రుక్ అటాక్లోనే ఉంది. అలాగే ఈ పొజిషన్లో ఆండ్రెస్ తన క్వీన్తో బోర్డ్ కిందకైతే రాలేరు. అందుకే ఈ పొజిషన్లో ఆండ్రెస్ తన క్వీన్తో బోర్డ్ పైకి వెళ్తారు. Queen H eight. ఈ మూవ్తో ఎఫ్ ఎయిట్లో ఉన్న బిషప్ ఇలా పిన్ అయిపోయింది. దీనికి ఇవాన్చుక్ ఇచ్చిన response bishop captures H three, knight B three, bishop back to E six, queen captures F six, pawn to A five. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ ఏం ప్లాన్ చేస్తుందంటే తన ఏ ఫైవ్లో ఉన్న పాన్ని ఏ ఫోర్కి, ఏ ఫోర్ నుండి ఏ త్రీకి ఇలా పుష్ చేసి ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు ఆండ్రెస్ కింగ్ని చెక్మేట్ చేయడానికి. దీనికి ఆండ్రెస్ ఇచ్చిన response knight A two, attacking the black queen on B four, queen E four, knight C three, rook capture C three, B capture C three, bishop captures B three. ఈ పొజిషన్లో ఇవాన్చుక్ ఏం థ్రెట్ చేస్తుందంటే queen capture C two check, ఆ తర్వాత క్వీన్ ఏ టూ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీనికి ఆండ్రెస్ ఇచ్చిన response queen F two, defending the C two pawn. ఇప్పుడు ఇవాన్చుక్ ఈ గేమ్ని ఒక్క మూల ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మళ్ళీ మీ వంతు. మీరు ఈ పొజిషన్లో ఇవాన్చుక్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో ఇవాన్చుక్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen A four.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే ఆండ్రెస్ రోడ్రిగెజ్ గేమ్ని రిజైన్ చేస్తారు.
ఒకవేళ ఈ పొజిషన్లో ఆండ్రెస్ రోడ్రిగెజ్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. C captures B three, queen captures B three check, king C one, bishop H six check, rook D two, queen captures C three check, king D one. ఈ పొజిషన్లో Ivanchuk పీసెస్ అన్నిటిని ఎక్స్చేంజ్ చేసేసి గేమ్ని ఎండ్ గేమ్కి తీసుకెళ్ళిపోవచ్చు. Queen captures D two check, queen captures D two, bishop captures D two, king captures D two. ఈ పొజిషన్లో ఈ ఎండ్ గేమ్ని Ivanchuk సులువుగా విన్ అవ్వచ్చు, ఎందుకంటే ఈ పొజిషన్లో Ivanchuk త్రీ పాన్ అప్లో ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం బుదాపెస్ట్ హంగేరీలో జరిగిపోయిన నలభై ఐదో చెస్ ఒలింపియాడ్లో రౌండ్ టూలో యురుగ్వేకి ఉక్రెయిన్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.